ఈ సమ్మర్ సీజన్కి బెస్ట్ డ్రెస్సెస్ అండి. డైలీ వేర్ అయినా పార్టీ వేర్ అయినా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే మీకు డ్రెస్ అంటే ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందా అండి? సో ఇది మీరు తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. వీడియో మొత్తం చూడండి. ఇంకా మీకు ఒక మంచి ఆఫర్ కూడా ఉందండి గివ్ అవే గురించి. ఈ వీడియో మధ్యలో నేను మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను, రూల్స్ ఏంటనేవి. వీడియో చూసి లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ గివ్ అవే గురించి మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుంది. సో చాలా బెస్ట్ ప్రైజెస్ కదండి. నేను సంధ్య గారి నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు.
హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు వీడియో వచ్చేసి మనకు డైలీ వేర్లో budget friendly kurtas with with three piece set ఉంది, kurta ఉంటుంది, latest design, cotton wear, Alia cut అన్నీ ఉంటాయండి. మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. టూ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి సంధ్య కలెక్షన్స్కి వచ్చానండి. సో ఇది వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ బేస్ అండి. టూ పీస్ ఏదైనా ఆర్డర్ చేసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో మీకు ఏది ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీయండి. సంధ్య గారి నెంబరు నేను పైన స్క్రోల్ చేస్తాను, మీరు దానికి స్క్రీన్ షాట్ పంపిస్తే తను మీకు డిటిడిసి కొరియర్ ద్వారా మీకు పంపిస్తారు. నేను మీ షాప్కి ఎప్పుడైనా విజిట్ అవ్వాలి అనుకుంటే అనుష ప్రణీత్ అని చెప్పి అక్కడ నా నెంబర్ స్క్రోల్ చేస్తాను, ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చు మీకు ఏమైనా మీ షాప్కి విజిట్ అవ్వాలి అనుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనం లేట్ చేయకుండా వీళ్ళ కలెక్షన్స్ చూద్దామండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇది ఒకటి kurta అండి. సో ఈ కుర్తీస్ అన్ని మనకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే అండి. సో మనకు నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చి మొత్తం వర్క్ వచ్చింది. సో ఇది ఇంత తక్కువ బడ్జెట్లో అంటే షైనింగ్ కూడా చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది, షైనింగ్ ఉంది. Just for two hundred rupees only. మీరు ఆర్డర్ చేసేసుకోండి. జస్ట్ మనం మీకు చూస్తే చాలా నచ్చుతాయి, టూ పీస్ కంటే ఎక్కువనే ఆర్డర్ చేసుకుంటారు. సో మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు. సో ఇంకా టూ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుందండి, మీరు ఇంకా ఆలోచించకుండా వెంటనే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, బ్లూ కలర్లో వస్తుంది. ఇది కూడా just two hundred rupees. So మనకు దీంట్లో అన్ని సైజెస్ ఉంటాయండి, స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంతకుముందు ఫస్ట్ చూపించిన దాంట్లోనే ఇది ఒక colour combination. Next black colour అండి. సో చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అంటే. ఈ క్లాత్ ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత షైనింగ్ ఉంది క్లాత్ కూడా. రియల్గా నేనైతే అస్సలు నమ్మట్లేదండి, ఇంత తక్కువ బడ్జెట్లో జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి మనకి ఇది వస్తుందంటే మీరు విత్ ఎక్కడికి వెళ్ళినా ఇంత తక్కువ బడ్జెట్లో దొరకదని అయితే నేను గ్యారంటీ ఇస్తున్నా. మీకు తెలుస్తుంది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇప్పుడు వచ్చేసి మనము three hundred and fifty rupees range collection చూద్దామండి. ఇప్పుడు మొత్తం సమ్మర్ కదా, సమ్మర్లో మన కాటన్ వేర్ అనేది అందరం ప్రిఫర్ చేస్తాము. సో కాటన్లోనే చూడండి ప్రింట్ వచ్చింది మనకు.
సో మనకి ఇలా రౌండ్ నెక్ వచ్చి బటన్స్ వచ్చాయండి. Just three hundred and fifty రూపీస్కి ఈ kurta. క్లాత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ టైప్ ఉంది. దీంట్లో బ్రాండెడ్ కూడా ఉన్నాయండి మనకు, ఆవాస అట్లా ట్రెండ్స్ బ్రాండ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి, ఈ kurta. సో దానికి మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది. సో టోటల్గా ఓవరాల్గా ఇలా ఉంటుంది look. Three hundred and fifty rupees. Next దాంట్లోనే ఇంకొక కలర్ అండి. సో ఇది మనకు ఆఫీస్ వేర్కైనా కాలేజ్ వేర్కైనా డైలీ వేర్కి చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో కాబట్టి కాటన్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మనం జర్నీస్కైనా దేనికైనా. సో మనం రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేయొచ్చు. సో దాంట్లోనే ఇది ఇంకొక colour. So colour sorry sizes అన్నీ ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలనేది తనకు ఒకసారి మీరు చెప్తే ఆ సైజ్ మీకు పార్సల్ చేస్తుంది తను. డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చిందండి. అంటే మనకి ఇలా నెక్ దగ్గర మొత్తం ఇలా మొత్తం జరీతో వర్క్ వచ్చింది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇలా ఎల్బో హ్యాండ్స్, లెంత్ అనేది ఇంత ఉంటుందండి. సో ఇది కూడా చాలా బాగుంది క్లాత్ కూడా. Just three hundred and fifty rupees అండి. దాంట్లోనే ఇంకొక కలర్ ఇది. సో బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మొత్తం ప్రింట్తో. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా లుక్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది దుని బ్రాండ్ అండి. బ్రాండెడ్ టాప్స్ కూడా మనకు just three hundred and fifty. So ఈ ప్యాటర్న్ చూడండి, మంచిగా కాలర్ నెక్ వచ్చింది. సో మనం కాలర్ నెక్ వేసుకుంటే డీసెంట్గా ఉంటుంది కూడా. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది. టోటల్గా మనకు ఇలా వస్తుందండి. కింద కట్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఆవాస బ్రాండ్ అండి. సో ఇదంతా కాటన్ వేరే, ఇప్పుడు నేను చూపిస్తుంది ఆల్మోస్ట్ మ్యాక్స్ కాటన్ వేరే ఉన్నాయి. సో ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఇంకొకటి ప్యాటర్న్, ఇది కాలర్ నెక్. సో దీంట్లో మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనము టూ హండ్రెడ్ రూపీస్ చూసాము, త్రీ హండ్రెడ్ చూసాము, ఇవి వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. చాలా కలెక్షన్ ఉంది త్రీ నైంటీ నైన్లో. సో దీంట్లో మనకు వచ్చేసి సైజెస్ మీడియం ఎల్ సైజెస్ ఉన్నాయండి. దీంట్లో ఫస్ట్ ప్యాటర్న్ చూద్దాం. చూడు, ఇవి వచ్చేసి మనకు నైరా కట్లో ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది, కాటన్ టైప్ ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది.
సో మనం వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. కలర్ కూడా చాలా బాగుంది. Just for three ninety nine. ఇప్పుడు నేను చూపించే అన్ని సేమ్ ప్రైస్, అదే ప్రైస్లో. సో ఇది ఒక మోడల్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మనకు అదే బడ్జెట్లో ఇది చూడండి, ప్రింట్ టోటల్గా ఓవరాల్గా ప్రింట్ మొత్తం ఇలా వచ్చింది. మనకు దీనికి స్పెషల్ ఏంటంటే కింద ఇలా ఫ్రిల్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. అంటే ఎల్బో హ్యాండ్సే, హ్యాండ్స్ కూడా కింద ఇలా వచ్చాయి. ఇది వచ్చేసి మనకు ఫ్రాక్ అండి, ఫ్రాక్ మోడల్ ఉంటుంది. సో ఇలా ఇలా వస్తుంది కింద ఫ్రిల్స్తో. సో ఇప్పుడు నేను చూపించాను కదా ఫ్రాక్, దాంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్రాక్ మోడల్ అండి. మంచి maroon colour with flowers, floral డిజైన్తో చాలా బాగుంది చూడండి. ఫ్లోరల్ డిజైన్స్తో frock just three ninety nine rupees. ఇలా హ్యాండ్స్ త్రీ ఫోర్త్ వచ్చాయి. ఇది బ్యాక్ అండి, కాలర్ నెక్. సో దీంట్లోనే మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇదొక కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్. సేమ్ ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనండి సేమ్ మోడల్. అవి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది మారింది, సేమ్ ఉంటుంది ప్యాటర్న్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ డిజైన్ అండి. ఇది కూడా మనకు ఫ్రాక్ మోడలే. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఫ్రాక్స్ మాత్రం. అస్సలు లేట్ చేయకండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లేదంటే మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిన తర్వాత మమ్మల్ని అనొద్దు. సో నెక్స్ట్ ఆలియా కట్లో, ఆలియా కట్లో ఇది ఒక మోడల్ ఉందండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఆల్మోస్ట్ అన్ని త్రీ ఫోర్త్ హ్యాండ్సే ఉన్నాయి. సో మనకు దీంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి చూడండి ఈ కలర్. దీంట్లో మనకు సైజ్ వచ్చేసి మీడియం ఎల్. సో ఇది ఒక colour and this one. So ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఇదే మనకు ఫ్రాక్ మోడలే, దాంట్లోనే కొంచెం మనకు వర్క్ వచ్చిందండి. దీంట్లో టోటల్ మనకి ఈ యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చింది. సో కింద కూడా చూడండి. సో టోటల్గా మనకు ఇది కొంచెం పార్టీ వేర్ టైపు, మొత్తం మన సీక్వెన్స్ వర్క్తో ఉంది మొత్తం ఫ్రాక్. నెక్స్ట్ వచ్చి మనకు ఆలియా కట్ అండి. ఆలియా కట్లో ఇలా మనకు క్రాస్ లైన్స్తో వచ్చింది విత్ ఇది ఫ్రాక్ మోడల్.
సో ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది, ఈ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. దీంట్లోనే ఫాయిల్ ప్రింట్ మోడల్ వచ్చిందండి. టోటల్ బ్యాక్ అంతా ఇలా ఉంటుంది. సో మనకు ఫ్రంట్ పార్ట్ అంతా ఇలా వస్తుంది, టోటల్గా ఇలా ఉంటుంది. దాంట్లోనే మనకి ఇంకొక బ్లాక్ కలర్ ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అండి, సేమ్ బడ్జెట్. సో ఇది ఆలియా కట్, ఇది ఫ్రాక్ కదండి, నైరా కట్. సో ఇలా వస్తుంది. దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి black colour combination and another one is green, mehndi green colour. So next వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఆలియా కట్లోనే. సో ఇలా వస్తుంది మనకు మొత్తం టాప్. దీంట్లో మనకు కలర్ ఆప్షన్ ఉంది. సో ఎల్లో చూసారు కదా, ఇప్పుడు సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మనకు పార్టీ వేర్ టైప్ ఉందండి. ఇది కూడా సేమ్ ప్రైస్ మన బడ్జెట్లోనే త్రీ నైంటీ నైన్లోనే. కాకపోతే మొత్తం ఇలా వర్క్ వచ్చింది, మన నెక్ పార్ట్ మొత్తం ఇలా వర్క్ వచ్చిందండి. మొత్తం టోటల్ కింద కూడా చూడండి కనిపిస్తుంది కదా, ఇలా థ్రెడ్ వర్క్ టైప్ వచ్చింది. సో ఇది మనకు పార్టీ వేర్ లుక్ వస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో అండి. ఇక్కడ మనకు నెక్ అంతా ఇలా జెరీ టైప్ వచ్చింది. సో టోటల్ అదంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో ఇది వచ్చేసి మనకు ఫ్రాక్ మోడల్. సో ఇంకొక ఎల్లో కలర్ కాంబినేషన్లో ఫ్రాక్ మోడలే అండి. సో దీనికి వచ్చేసి మనకి కింద ఇలా ఫ్రిల్స్ వచ్చాయి. సో టోటల్గా ఇలా ఉంటుంది మనకు టాప్. సేమ్ నేను ఇంతకుముందు చూపించిన ఫ్రాక్లోనే కలర్స్ అండి. ఫ్రాక్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ, బడ్జెట్ ఫ్రెండ్లీ బాగున్నాయి కూడా, క్లాత్ కూడా సూపర్ ఉంది. ఇప్పుడు ఈ సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది, జస్ట్ ఊరికే డ్రెస్సెస్ బదులు ఫ్రాక్ బాగుంటుంది. సో ఇది చూడండి, సేమ్ దాంట్లో same model, same frock, same price. Next వచ్చేసి ఇది కూడా ఫ్రాక్లోనే ఫ్రాక్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. టోటల్ మనకి ఇక్కడ నెక్ పార్ట్ మొత్తం సీక్వెన్స్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. టోటల్గా ఫ్రాక్ మాత్రం ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ అండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్, చాలా బ్రైట్గా ఉంది white and red colour. So దీనికి కూడా మనకు సేమ్ నెక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చింది. టోటల్గా కింద ఫ్రాక్ అంతా ఇలా ఉంటుంది, రెడ్ కలర్ ప్రింట్తో వస్తుంది. సో ఇది కూడా ఫ్రాక్లోనే ఇంకొక డిజైన్. సో ఇలా వస్తుంది మన కింద అంతా ఇలా వస్తుంది, పాటల్ టోటల్ పైన ఇలా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కాలర్ నెక్లో ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి. అంటే ఈ మోడల్ వచ్చేసి నాకు పైన షార్ట్ కింద లాంగ్ ఉంటుంది కదా, ఆ మోడల్ అండి. చూడండి ఇలా వస్తుంది మోడల్.
సేమ్ బడ్జెట్లోనేనండి. త్రీ నైంటీ నైన్లో ఇంతకుముందు మనము ఎం అండ్ ఎల్ చూసాము. ఇప్పుడు వచ్చేసి మనము డబల్ ఎక్స్ఎల్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయనేది, ఒక ఏమేమి ప్యాటర్న్స్ ఉన్నాయనేది ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది కూడా మనకు ఫ్రాక్ మోడల్. సో ఇది కాటన్ వేర్ అండి, సమ్మర్లో బెస్ట్ అని చెప్పొచ్చు. సో ఈ కలర్ మీకు ఒకవేళ ఇది నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో మనకు డబల్ ఎక్స్ఎల్లో ఇంకా ఉన్నాయండి దీంట్లోనే colour options. So red colour కాంబినేషన్లో ఉంది అండ్ then Alia కట్లో కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు ఆలియా కట్ మోడల్లోనే ఇలా వస్తుంది టోటల్గా ఓవరాల్గా లుక్. ఇంకొక colour combination floral design. So దీంట్లో ఈ డబుల్ ఎక్స్ఎల్లో మీకు ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని తనకు మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ అదే బడ్జెట్లో మనకు ఎక్సెల్ సైజ్ అండి. సో ఇవి ఈ ఎక్సెల్ సైజ్ ఫ్రాక్స్ మనకు కూడా ఇదంతా ప్లెయిన్గా కాకుండా హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి టోటల్గా, ఇంకా కింద కూడా. సో దాంట్లోనే ఇంకొక కలర్. సో చూడండి సేమ్ టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో మనకు ఎక్సెల్ సైజ్. సో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఈ టోటల్ మనకు ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చి కింద మనకు కుర్తాకి ఇలా వస్తుందండి, డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే ప్యూర్లీ పార్టీ వేర్ టైప్ ఉంది. మొత్తం ఇలా కాలర్ వస్తుంది, కాలర్కి కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఇదంతా టోటల్ కాలర్ మొత్తం సీక్వెన్స్, ఫ్రంట్ సైడ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉందండి. సో చూడండి మొత్తం పార్టీ వేర్ లుక్ ఉంటుంది ఇది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ అంతా ఇలా. Just for three hundred and ninety nine rupees. దీంట్లో మనకు ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉందండి. సో ఇదైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు న్యూ మామ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఫీడింగ్కి బయటకు వెళ్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫీడింగ్ టాప్స్ కూడా same three hundred and ninety nine రూపీస్లో ఉంటుందండి. సో మనకు వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. సో మనకు విజిబుల్ ఏమి ఉండదండి, ఆ జిప్ కూడా నాన్ విజిబుల్ జిప్సే ఉన్నాయి. సో ఇది ఫీ ఫీడింగ్లో కూడా మనకు కొన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మనకు సైజెస్ అండి ఎల్ ఎల్ సైజ్ ఉందండి దీంట్లో మనకు.
ఎల్
సో దీంట్లో ఇదొక మోడల్. నెక్స్ట్ వచ్చేసి దీనికి స్లీవ్స్ అనేవి లోపల ఉన్నాయి, మనం సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి స్లీవ్స్. సో ఈ ప్యాటర్న్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, సారీ చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ then ఇది సో ఇక్కడ ఉన్నాయండి జిప్.
Next this one. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. జైపూర్ కాటన్ అండి. సో అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా జైపూర్ కాటన్ ఎంత బాగుంటుందండి. సో ఇప్పుడు జైపూర్ కాటన్లో కొన్ని మనకు కలర్ ఆప్షన్స్ డిజైన్స్ ఏమున్నాయని చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది మనకు టాప్ మొత్తం. సో ఇక్కడ మనకు చూడండి వర్క్ కనిపిస్తుంది, సీక్వెన్స్ వర్క్. సో ఇలా వస్తుంది మనకు టాప్. ఇంకా చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది దుపట్టా. సో ఇది వచ్చేసి దుపట్టా అండి. మనకు బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా బాటమ్, మన కింద కూడా ఇలా వస్తుంది. బాటమ్ వచ్చేసి అఫ్ఘానీ ప్యాటర్న్లో ఉంది, ఇలా వస్తుంది. సో కాటన్ వేర్ కాబట్టి చాలా డీసెంట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు six hundred and fifty rupees అండి. సో సేమ్ మనకు అదే అదే క్లాత్లో ఇంకొక ప్యాటర్న్. దీనికి మనకు బాటమ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకు దుపట్టా. సో టోటల్గా ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది ఈ డ్రెస్. ఇది కూడా మనకు same six hundred and fifty rupees అండి. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్లోనే మనకు టాప్ ఇంకా బాటమ్ ఉంటుందండి సెట్, టూ పీస్ సెట్ ఇది. ఇది వచ్చేసి మనకు seven hundred and fifty rupees పడుతుంది. విత్ ఫ్లోరల్ ప్రింట్తోనే వచ్చింది బాటమ్ కూడా. ఇది వచ్చేసి మనకు టోటల్గా వర్క్ వచ్చిందండి. టోటల్ బాటమ్ మొత్తం వర్క్ వచ్చింది. మనకు బాటమ్కి కూడా వచ్చింది. ఇది బాగుంది చూడండి, సైడ్స్కి కనిపిస్తుందా చూడండి. మనకు టూ సైడ్స్కి ఇలా మనకు వర్క్ వచ్చింది, బాగుంది బాటమ్. నెక్స్ట్ వచ్చేసి షరారా అండి. సో టోటల్ సీక్వెన్స్ మనకు వెనకాల వచ్చేసి ఇలా థ్రెడ్స్ వస్తాయి. ఇది మొత్తం హ్యాండ్స్ లోపల ఉంటాయండి దీనికి. సో మొత్తం సీక్వెన్స్ వర్క్తో షరారా అండి. కింద మనకు ఇలా వస్తుంది. సో మనకు దుపట్టా బాగా వచ్చింది. సో ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ షరారా మాత్రం. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకు త్రీ పీస్ సెట్ అండి ఇది, ఆలియా కట్లో త్రీ పీస్ సెట్. సో ఇది కూడా మనకు సేమ్ ప్రైస్ అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీసే. వచ్చేసి ఇదొకటి బాటమ్. ఇక్కడ దుపట్టా హెవీగా వచ్చింది చూడండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. సో దుపట్టా అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా మొత్తం మనకి దీనికి sequence work with lines, zari lines వచ్చాయి. సో మంచి పార్టీ వేర్ అండి ఇది. ఇంట్లో ఈ ప్యాటర్న్స్లో మన కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఒకటి ఈ కలర్, దీనికి కూడా మనకు bottom dupatta. ఇంకొకటి ఇలా ఉందండి. ఇది వచ్చేసి బాటమ్ దుపట్టా సేమ్ సేమ్ అదే బడ్జెట్లో చూడండి. ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇదంతా మనకు ఇలా సీక్వెన్స్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా వర్క్ వచ్చింది, టోటల్గా ఓవరాల్గా వర్క్ వచ్చిందండి. అంటే మొత్తం పార్టీ వేరే పార్టీ వేర్ టైప్ ఉంటుంది. సో దానికి వచ్చేసి మనకు దుపట్టా కూడా చూడండి మొత్తం జరీతో వచ్చింది. మనకు peach colour with light and dark colour combination ఉంది. ఇది వచ్చేసి మనకు బాటమ్. సో బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టాప్ దుపట్టా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఇది కూడా పార్టీ వేర్ టైప్ అండి. సో ఆలియా కట్లోనే మనకు దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. టోటల్ ఫోర్ సైడ్స్ జరీతో వస్తుంది దుపట్టా. బాటమ్ వచ్చేసి ఇలా. సో టోటల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. సో మనకు ఈ ఫ్లోరల్ డిజైన్లోనే త్రీ పీస్ సెట్ అండి, సేమ్ బడ్జెట్లో. మనకు వచ్చేసి ఇది దుపట్టా.
ఈ వీడియోకు ముందు శారీ వీడియో పెట్టాను కదండి. సో దాంట్లో గివ్ అవే గురించి అనౌన్స్ చేశాను. సో ఫస్ట్ నేను చెప్పింది ఏంటంటే వీడియో మొత్తం చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కింద కామెంట్ చేయండి అని చెప్పాను. వచ్చిన కమెంట్స్లో నేను సెలెక్ట్ చేస్తానని చెప్పానండి. చాలామంది ఓన్లీ కామెంట్ చేస్తున్నారు. సో అలా కాదండి, నేను చెప్పిన రూల్స్ అన్నీ ఫాలో అయిన వాళ్ళనైతే నేను సెలెక్ట్ చేసి మంచి బ్యూటిఫుల్ శారీ అయితే తప్పకుండా ఇస్తాను. ఇంకోటి ఏంటంటే వీడియోని కూడా చూడండి. అంటే నాకు వ్యూస్ వస్తేనే ఇంకా బూస్ట్ వచ్చి ఇంకా ఈసారి ఒక శారీ అన్నాను, ఇంకా నెక్స్ట్ టూ త్రీ శారీస్ అట్లా ఇంకా ఎక్కువ గివ్ అవే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. అంటే నాకు వ్యూస్ వస్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నా వీడియో ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతే కూడా నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది కూడా. మీకు తప్పకుండా మంచి శారీస్ గిఫ్ట్ ఇస్తానండి. మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తే చాలా గివ్ అవేస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో ఆ విషయం చెప్పడానికే నేను ఒకసారి మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ రెండు కూడా సంధ్యా వారి కలెక్షన్స్ నుంచే నేను వీడియో తీశానండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి సంధ్య గారి నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళకు కూడా మీరు ఏ శారీ నచ్చిందో ఒకసారి తనకు మెసేజ్ చేయండి, ఆర్డర్ చేసేసుకోండి. బయట కంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, డ్రెస్సెస్ చాలా తక్కువ బడ్జెట్లో మన టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయండి డ్రెస్సెస్ మాత్రము. మనం బయటతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చాలా బెస్ట్ ప్రైస్ అనిపించింది నాకు. త్రీ పీస్ సెట్ అయినా నార్మల్ ఓన్లీ వన్ పీస్ అయినా కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఏ ఫ్రాక్ నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన నెంబర్కి అయితే మీరు ఒకసారి ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ, మీ అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను మీకు ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.